అసలు ఇంట్లో నాకు నాకు స్టార్టింగ్ నుంచి అంటే bigg boss ఉన్నప్పుడు ఫ్యామిలీ గురించి అంతగా తెలియదు నాకు. మీ ఫ్యామిలీ గురించి ఏం చేస్తుంటారు ఏంటి అట్లా.
హ్మ్. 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 హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత తెలిసిన తెలిసిన తర్వాత నేను బాగా స్టన్ అయింది ఏంటంటే ఫ్యామిలీ అందరు మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, సో నువ్వు కూడా మంచి చదువుకున్నావు, కానీ సడన్లీ ఇంట్లో ఎవరిది లేనిది నువ్వు మోడర్న్ వైపు వచ్చినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఫ్యామిలీ ఎట్లా యాక్సెప్ట్ చేసినారు?
అంటే మా ఫ్యామిలీ ఇప్పుడు అందరి ఫ్యామిలీస్ లాగానే మా ఫ్యామిలీ కొంచెం నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను నాకు నాకు ఇంకా గుర్తు, నేను బీటెక్ చదువుతున్నప్పుడు నాకు రెండే రెండు జీన్సులు ఉండే, రెండో ఒకటో అదే జీన్స్ మార్చి మార్చి వేసుకుంటుండే నేను. నాకు చుడిదార్లు ఒక రెండు మూడు ఉంటుండే, ఆయిల్ జుట్టు వేసుకొని కాలేజ్కి వెళ్తుండే నేను. అది అంటే నాకు తెలిసి ఎక్స్ you explore more. నేను చదువుకున్న కాలేజ్ అలాంటిది, నా ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు, వాళ్ళని చూస్తూ ఓహో ఇలా ఉంటారా ఇలా ఉంటారా. నాకు స్కూల్ నుంచి ఏం తెలీదు, ఒకటే ప్లేస్లో చదువుకున్నా నేను. స్కూలింగ్ అంతా అయిపోయింది. బీటెక్ అని స్కూల్ అట్మాస్ఫియర్ అంటే మా ఇల్లు స్కూల్ ఒకే చోట ఉంటుండే, పక్కనే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. స్కూల్ బీటెక్ అని బయట జాయిన్ చేసిన అనమాట. ప్లస్ వన్ ప్లస్ టూ కూడా నేను స్కూలే, సిబిఎస్ఈ సిలబస్.
ఆహాహా.
సో బీటెక్ ఎప్పుడైతే జాయిన్ అయినామో ఆర్టీసీ బస్లో ట్రావెల్ చేయాలి కాలేజ్కి, మళ్ళీ రావాలి. అదొక అంటే అమ్మాయిలకి భయం ఉంటుంది చూడు, మనం ఇంకా బయటికి వెళ్తున్నాం ఆటోలో వెళ్ళాలి. ఓ వా అబ్బా,
ఓ. ఆహాహాహా. చూడు నీలాగనే ఎంత సెక్సీ ఉందో, పొడుగ్గా పొడుగు కల సుందరి దిప్.
ఒకటి నీకు ఒకటి నాకా, ఏంటిది ఇలా ఉంది, ఉస్కో నికాల్తే క్యా ఠీకే.
ఆ.
చాలా భయం వేసేది నాకు. అంటే అప్పుడప్పుడే నేను వరల్డ్ చూస్తూ అందరిని చూసి నేర్చుకున్నా నేను.
ఉమ్.
దాని తర్వాత కాలేజ్లో ఫస్ట్ టైం కాలేజ్లో దీనికన్నా ముందు స్కూల్లో ఉన్నప్పుడు బాత్రూంలో ర్యాంప్ వాక్ చేస్తుండే, మా ఫ్రెండ్ నేర్పిస్తుండే, లా మంచి సూపర్గా నడిపిస్తుండే.
ఆహాహా. నడవాలి.
సో ఓ ఇలా వాక్ చేస్తారా అని నేను బాత్రూంలో నేర్చుకొని అదే వాక్ మా బీటెక్ ఫస్ట్ ఇయర్లో దాన్ని ఏమంటారు, ఫస్ట్ ఫస్ట్ డే ఏదో చేస్తారు కదా,
ఉమ్.
న్యూ కమర్స్కి చేస్తారు బేసిక్లీ. అందులో వాక్ చేస్తే నాకు మిస్ స్మైల్ అని వచ్చింది. అయితే ఆ ర్యాంప్ వాక్ చేసినప్పుడు నాకు మిస్ స్మైల్ అని చెప్పి వచ్చిందన్నమాట. మిస్ స్మైల్ అని వస్తే ఓకే, సో నాలో ఆ కెపాసిటీ ఉందా, క్యాపబిలిటీ ఉందా, నాకు మిస్ స్మైల్ అని ట్యాగ్ వచ్చింది, నేను చెయ్యొచ్చు ఇంకా.
సో అప్పుడు నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది అనమాట.